నీ కొరకేగా నా ప్రాణం పెట్టింది, నీ పాపానికే నన్ను శిక్ష విధించింది. ఇంకా మారరా నా ప్రజలారా, మనసు మార్చుకొని తిరిగి రండి నా జనులారా.
మీ పాపం ఒప్పుకొని మారు మనస్సు పొందండి. నేనే రక్షకుడని అంగీకరించండి. పాపం నుండి విడిపించువాడను నేనే. నరకం నుండి తప్పించువాడను నేనే. ఈ రాత్రి నీ ప్రాణం అడిగితే నువ్వెక్కడికెళ్తావో తెలుసుకో. లోకరక్షకుడైన నన్ను నమ్ముకో.
పెదవులతో నన్ను ఘనపరచుదురే గాని మీ హృదయం నాకు దూరంగా ఉంది. మీ హృదయం నిండా లోకాశలతో నిండి దేవుణ్ణే వాడుకుంటున్నారు. నా రెండవ రాకడ కోసం సిద్ధపడకపోతే ఆ దినం భయంకరమైనది తెలుసుకోండి. రండి, ఇదే రక్షణ దినం, మీ ఆత్మలను రక్షించుకునే క్షణం. పశ్చాత్తాపపడి మీ పాపం ఒప్పుకోండి, మీరు రక్షింపబడతారు. రండి, ఇదే రక్షణ దినం, మీ ఆత్మలను రక్షించుకునే క్షణం.